జానకమ్మ గారు, జానకమ్మ గారు బయటకు రండి, పాలు పిండాలా? గుళ్ళకి ఎవరికైనా పాలు పిండుతావు? అది కదండి బాబు, మీరేనా పాలు నీళ్ళు కలిపెత్తానన్నారా? అందుకు ఆవును తీసుకొచ్చాను మీ ముందు పిండుదామనే. ఆ మొక్క ముందు చెప్పాలి చేటకారు గోళ్ళి.
సారు, మా ఇంట్లో లైట్ బుగ్గ పడతలేదు ఎందుకో.
కట్కేయమ్మా పడుతుంది.
సార్, నేను ఇప్పుడు కరెంట్ ఆఫీసర్ కావాలనుకుంటున్నా, ఏం చేయాలి?
కరెంట్ గురించి తెలుసుకోవాలి.
ఎట్లా తెలుసుకోవాలి?
పోయి వైర్లు పట్టుకో తెలుస్తుంది. పోయి వైర్లు పట్టుకో తెలుస్తుంది.
సారు, మా ఇంట్లో టీవీ జర గరం ఎక్కువైంది. మా ఇంట్లో టీవీ జర గరం ఎక్కువైంది, జర కరెంట్ బంద్ చేయవా?
సారు, మా ఇంటి పక్కన వెంకటమ్మ బిడ్డ పెద్ద మనిషి అయిందంట, పెద్ద మనిషి అయిందంట. ఒకటే పాటలు చెవులు గీయమంటున్నాయి, జర కరెంట్ బంద్ చేయి.
మేడం, మీరు కరెంట్ బిల్ కట్టలేదు.
ఏందయ్యా, మా ఇంట్లో ఉన్నది ఒక బుగ్గ, ఒక టీవీ, ఒక ఫ్యాన్, ఒక కూలరు. దానికే 30 రూపాయలు వేసావా? దానికే 30 రూపాయలు వేసావా?
బిల్లు కట్టకపోతే కరెంట్ వీకేస్తా.
నువ్వేం పిక్తావు పిక్కు.
అరే గుడ్డు, బాగా చదివి ఏమైదా అనుకుంటున్నావురా?
మెకానికల్ ఇంజనీర్ అయితరా.
మెకానిక్ చేయడానికి చదువుడు ఎందుకురా? ఇప్పుడేమో రాదురా.
ఏడికిరా?
మెకానిక్ షాప్ కాడికి రా.
మెకానిక్ షాప్ గురించి మీకెందుకురా?
అరే ఈడు బాగా మెకానిక్ అవుతారట్రా.
మెకానిక్ చేయనీకి చదువుడు దేనికి రా? చక్కగా పోయి పని నేర్చుకుంటే అయిపోతుంది. అరే నేను చెప్పేది మెకానిక్ పని గురించి కాదురా, మెకానికల్ ఇంజనీర్ గురించి రా. గింత చదువు చదివి ఇంజన్లు రిపేర్ చేస్తావురా, ఇంజన్లు రిపేర్ చేస్తావురా గాడిదా.
శంకరక్క, ఓ శంకరక్క.
ఏంది?
మీరు మిరపకాయలు అమ్ముతానులాడ కదా, మా అమ్మ ఒక కిలో తెమ్మన్నది అయితే.
మిరపకాయలా? సరే, నేను గ్యాస్ బంద్ చేసేస్తా, పెరట్లకు వా.
సరే పెరట్లకా? సరే. అబ్బా అలచంతకాయలు.
ఇసొంటి మిరపకాయలు మన ఊళ్ళో ఏడ దొరకాయి, అంత మంచిగా ఉన్నాయి. అయితే వనగాని చోటు అలచంతకాయలు అయితే తినకు.
ఏ తింటలేను తింటలేను కానీ.
మా ఇంటి చెట్లు కదా, కారం మంచిగా ఉంటున్నాయి. అయితే వనగాని చోటు అలచంతకాయలు అయితే తినకు.
ఏ తింటలేను.
మీ వాడకి ఇంకెవరన్నా మిరపకాయలు కావాలంటే మా ఇంటికి తోలు.
చెప్తా, మా వాడోళ్ళు అందరు నీటే తోలుతా.
సరేగా, నువ్వు అలచంతకాయలు అయితే తినకు.
ఏ నీ కన్నకు నేను దొంగ లెక్కలు కనబడతానా? నువ్వు అలచంతకాయలు తినక అలచంతకాయలు తినక అంటావు.
ఏ అట్లా కాదు చోటు, పొద్దుగాలని అలచంతకాయలకు మందు కొట్టినావు, నువ్వు ఇట్లా నోట్లో పెట్టుకుంటావేమని చెప్పిన.
మందు కొట్టిందా?
అగో ఈ పోరడికి ఇట్లా అలచంతకాయలు తిన్నాడు ఏంది?
అయినా పొద్దుగాల ఆనగొట్టిందిగా, మందు వేయింది కావచ్చు అలసంతకాలం ఇది.
మేము ఆనగొట్టేసినాక మందు కొట్టినాం, మేము ఆనగొట్టేసినాక మందు కొట్టినాం.
ఏ మావా, రేపు పొద్దున నా బెంజ్ కారు తీసుకుని గోవా తెలిసి వద్దాం.
ఏ సాయంత్రం రూపాయలు వచ్చేయాలి, నా పిల్లలు ఒప్పుకోదు. ఈడొకటి పిల్లలేదురా, నీకు ఆడుతుందా పిల్లరా?
వీడు మందు బాగుండే చికిత్స తినేస్తున్నాడు, వీడు కాల్ చేయాలి.
ఏవండి ఏవండి ఏవండి?
ఏంటే?
టైం 12 అవుతుందండి.
ఇంకో గంట అయితే ఒంటి గంట కూడా అవుతుంది. అయితే ఏంటి?
ఈ రోజు నా బర్త్డే అండి, విష్ చేయండి.
పడుకున్నోడిని లేపి మరి విష్ చేయించుకుంటున్నావు కదే. సర్లే, హ్యాపీ పుట్టినరోజు.
ఏవండి ఏవండి?
ఏంటే?
ఈ రోజు నా బర్త్డే కదా, మీరు నాకేమిస్తారు?
ఏం కావాలో అడుగు.
ఏం కావాలన్నా చేస్తారా?
రీల్స్ తప్ప ఏదైనా చేస్తాను.
అబ్బా, రీల్స్ కాదులేండి.
అలా అయితే ఓకే, చేస్తాను.
మీరు చచ్చినంత ఒట్టేయండి.
సర్లే, ఒట్టు.
నేను మీ చేతులతో
నా చేతులతో
అన్నదానం చేయిద్దాం అనుకుంటున్నానండి.
ఎంత మంచి పని, చేద్దాం, తప్పకుండా చేద్దాం. కనీసం 10 మందికైనా చేద్దాం.
10 మందా? నేను 1000 మందికి చేస్తానని మొక్కుకున్నానండి.
1000 మందా?
ఏవండి, మర్చిపోవద్దు, మీరు చచ్చినంత ఒట్టేశారు.
బర్త్డే నీదైతే డెత్ డే నాదా?
అయ్యో మమ్మీ, అది చేతబడి కాదు మమ్మీ, నేనే నీకు సర్ప్రైజ్ ఇద్దామని పొద్దున్నే లేచి ఇంటి ముందు కడిగి ముగ్గేశాను.
మరి ఇంటి ముందు నిమ్మకాయలు పచ్చిమిర్చి పెట్టి పసుపు కుంకుమ ఎందుకు వేసావు?
మొన్న నువ్వే కదా మమ్మీ మనకి చాలా దిష్టి తగిలింది అన్నావు, అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు పచ్చిమిర్చిలు పెట్టి దాని మీద పసుపు కుంకుమ వేశాను, దిష్టి పోతుందనేసి.
హలో షావుకారి, వచ్చేసిన నేను లొకేషన్ కు.
వస్తున్నారా బాబు? ఇక నేను కూడా వచ్చేసిన, శ్రీ దగ్గరికి అందినాయిగా. జరైతే నేను మూడు ఉంటా 2 నిమిషాలు. ఒకటి రెండు ఒకటి శ్రీనివాస్ బండి వచ్చింది, ఇంకా స్టార్ట్ చేయలే.
లేదా నాకు గాడికి వెళ్ళి దున్నిపించుకుంటానా. ఏ స్టార్ట్ చేయరా బండి, ఇట్లా పోనీ.
సరే సరే అన్న. ఏమైందన్నా? ఇది కాదా మీ పొలము, పక్క పొలమా?
అవురా, ఈ బండికి నాగలేరా, నాగళ్ళు పెట్టుకొని రాలి, ఎట్లా రాలి, ఎట్లా దున్నుతా అనుకున్నావురా?
అవి కావన్నా నాగాళ్ళు, 9 నాగాళ్ళు కావాడతలే. మా చేటుకు పోయే సరుకు కావాలంటే నాగలు పెట్టినా అన్న.
ఓ మలేసన్నా, ఇటురా ఇటురా, నువ్వు ఇటురా.
సరేనే ఉండు మరి, చేనోడు పిలుస్తాను, పోయి మాట్లాడత్తా. చెప్పు శ్రీనివాస్, మావాడు ఎట్లా దున్నుతాడు?
బాబ్బా సూపర్ దున్నుతాడన్నా, నాగలు లేకుండా ఏం దున్నుతాడన్నా, మస్తు దున్నుతాడన్నా. మీ డ్రైవరు కొండమంగళ డ్రైవర్ ఉన్నాడు మీ.
ఏంది నాగలేవ్వా? ఒకటే రొప్పు రొప్పుతాను బండిని. దిగురా నువ్వు, బండి దిగు, బండి దిగు. అవ్వ నా పిల్లని బంగారం అనుకుందాం అనుకున్నా, నువ్వేమో గీ లెక్కలు దిగుతాను మొత్తానికి.
ఏంటి సేటు ఎందుకు పిలుస్తానా? ఇక్కడ పనిలే పాటలే, నా పని నేను చేసుకుంటానగా. మధ్యలో మధ్యలో ఆపుతాలు, మళ్ళీ నిమిషాలు ఆడతారు, గంటలు ఆడతారు, చెప్పుకోలేక చావాలి నేను.
నీ అవని దున్నుడు పాడగాను, నీ దీనికి నాగలేలే వేడికెళ్ళి దున్నుతున్నారు, నువ్వు అక్కడ మొత్తం ఆగం దిగుతున్నారు, డీజిల్ మొత్తం ముడుతుంది, విత్తిరి వాడకావు. దిగు బండిని దిగు.
సేటు బాగానే గరానికి అయితే నిజంగా నాగలేవా? నీ అక్క పొద్దుగా సాయిన నాగలు కూడా వేసుకుని రాలేనుగా. అందుకే మా సేటుకు చెప్పిన నేను.
అరే సిను, మన వాళ్ళు దావత్ అడుగుతున్నారా, దావత్ పైసలా నీరా?
ఏ నాతో దుడ్డు లేవు బే, పైసలు ఇల్లు కట్టుకుని అప్పు చేసుకున్నా నేను.
అరే వాడు తీసుకోడు పైసలు ఇస్తలేడు అసే.
అవునారా, నాతో ఒక ఐడియా ఉందిరా, నేను సెట్ చేసుకొస్తాను.
పోరా నువ్వు పోతే సెట్ అయితే పోరా నువ్వు.
అరే సీను, నువ్వు పైసలు ఫోన్ పే చేసినావు చూసుకోరా. అరే చెప్పు మరి.
సరే సరే.
అన్నా సీన్ గాని అడిగినాము, దావత్కి 5,000 తీసుకోపోమన్నాడు అన్న ఇక్కడ ఇక్కడ.
సైడ్ జరగను. అరే సీను ఎంత?
మొత్తం లెక్క ఎంత అయింది?
మొత్తం 55,000 అయింది.
ఈ 50,000 ఉన్నది, ఇంకా 5,000.
వాడు సీన్ గాడు దావత్కి పైసలు ఇరా అంటే ఇల్లు కట్టిన పైసలు లేవనే.
ఏ పోరి జర నెంబర్ రాదే.
నువ్వు ఇలాగే కానీ వాగేవనుకో నీ 64 పళ్ళు రాలిపోతాయి.
ఓయ్ పిచ్చిదానా, మనిషికి ఉండేది 32 పళ్ళే.
నాకు ముందే తెలుసు నువ్వు మధ్యలో మాట్లాడతావని, అందుకే నీవి కూడా కలిపి చెప్పా.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి గ్రీన్ అయ్యి ఆఖరి ఆరెంజ్ అవుతుందో అల్లేరా అమ్మాయిలు.
అరే పోతావురా అవన్నీ తాగితే.
గింత పోసుకున్నావు.
అరే మామ గడ మంది ఎందుకు కట్టేసి వచ్చినవురా?
అరే మొన్న మన దోస్తులు చచ్చిపోయింది రా తాగుబోతులు అని కొడుకు. ఆడ ఆత్మ ఎట్లా మన చుట్టూ ఉంటే తాగుడు అంటే.
అరే అవురా.
అందుకోసమనే మందు దూరం పెట్టేసినాడు. ఒకవేళ లంజోడు కాస్త ఆడ కూర్చుంటాం, మన లంజోడు కాస్త ఆడ కూర్చుంటాం మనకి.
అమ్మా
నువ్వెంత బతిమాలా ట్రిప్కి అయితే నేను పంపించను రా. అందులో నీ ఫ్రెండ్స్తో అయితే అసలు పంపించను. అక్కడికి వెళ్ళాక నువ్వేం చేస్తావు మాకు బాగా తెలుసు.
అమ్మా ప్లీజ్ అమ్మా.
నువ్వెన్ని చెప్పినా నేను మాత్రం పంపించను రా. వద్దంటే వద్దు.
నమస్తే ఆంటీ.
సీను ఎప్పుడొచ్చా?
ఈ రోజే ఆంటీ. ఎలా ఉన్నారా ఆంటీ?
బాగున్నానమ్మా.
అమ్మా శ్రీను కూడా వస్తున్నాడు అమ్మా ట్రిప్ కి. అవునా ఆంటీ, నేను కూడా వెళ్తున్నాను ట్రిప్ కి, పంపించండి పర్లేదు.
చూడు సీను బాబు, నువ్వు కాబట్టి పంపిస్తున్నాను. వాళ్ళ ఫ్రెండ్స్ మీద అయితే అస్సలు నమ్మకం లేదు. జాగ్రత్త తీసుకెళ్ళి తీసుకురా.
నా మీద నమ్మకం ఉంచండి ఆంటీ, నేను చూసుకుంటాను.
ఎవడేవాడు? ఎంత ధైర్యం ఉంటే నువ్వు లవ్ చేస్తున్నావని మీ డాడీగా చెప్తా? ఎవడాడు చెప్పు, ఎవడాడు?
డాడీ నీకుంది. అమ్మా అదేం లేదమ్మా.
ఏంటే లేదు? పెళ్లి చేసి మొగుడింటికి పంపిస్తే గానీ నీ తల పొగరు దిగదు. ఉండి నీ పని చెప్తా.
అబ్బా, ఈ రోజుకి చాలు మనశ్శాంతి.
డాడీ.
ఏంటి ఇక్కడికి రమ్మన్నావు? ఏంటి గేమ్ చేంజర్? ఏంటి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట? ఇప్పుడే ఒక చిన్నది మీ ఇంటి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
నన్నే అనుకున్న మా ఫ్యామిలీని కూడా బాగానే ఫాలో అవుతున్నావురా బొచ్చుకు పిల్లలాగా.
ఏంటి కుక్కలాగానా?
మరీ గాడిద పంది అంటే బాగోదని.
ఓ ఇదే బెటర్లే.
సాయి అంకుల్ నీ దగ్గరికే వచ్చిండు కదా.
వీడు మళ్ళా నా పేరు చెప్పి బయటికి పోయిండా?
అంటే నేను ఇటు వచ్చినా కదా, వాడు అటు పోయిండు అనుకుంటా. సరే లోపల రా.
చలో బ్రేక్ఫాస్ట్ పెడితే సెట్.
మొన్న ఎగ్జామ్ లో 3 సబ్జెక్టులు ఎట్లా ఫెయిల్ అయినవరా?
అన్ని పాస్ అయినా కదా నేను. ఆహా, వాడు ఫెయిల్ అయిండని నేను కూడా ఫెయిల్ అయినా అని చెప్పింటాడు.
అంటే పేపర్ చాలా టఫ్ వచ్చింది అంకుల్. రోజు రాత్రి మీ ఇంట్లోనే చదువుకున్నారు కదా.
చదువుకుంటున్నా అని చెప్పి నైట్ అవుట్ లోకి తిరగనీకి వచ్చిండా?
అంటే చదువుకున్నవి కూడా రాలే అంకుల్. సరే గానీ మీ కాలేజ్ ఫీజు ఎంత?
వాడు ఎంత చెప్పింటాడో ఏమో.
సాయి చెప్పింటాడు కదా అంకుల్, 35 అన్నాడు ఆడు.
ముంచేసిండు మిమ్మల్ని, 25 అది.
అంతే అంకుల్, కరెక్ట్ చెప్పిండు. రేపు ఇచ్చేస్తా. అవును మీ అక్క పెళ్లి మంచి జరిగిందా?
నాకు అక్కనే లేదు అసలు.
మస్తు జరిగింది అంకుల్. మా వాడు 3 తులాల వెండి పెట్టిండు కదా.
నీ పిల్లకిచ్చిన బర్త్డే గిఫ్ట్ కూడా నన్నే వాడుకున్నావా?
అవును అంకుల్, సూపర్ హ్యాపీ ఫీల్ అయిందా. ఒక మాట అడుగుతా, ఏమనుకోకు బాబు. పర్లేదు అంకుల్, అడగండి. నా కొడుకు నీకు 5,000 ఇచ్చిండు కదా.
నాకెప్పుడు ఇచ్చిండు?
అవి కొంచెం ఇయ్యవా, చిట్టి కట్టుకోవాలి.
చిట్టి కాదు, ఇక మీ కొడుకు ఫోటో దండ కడతా.
ప్రెసిడెంట్ గారు ఇదేం బాగాలేదండి.
అవునండి.
ఏం బాగాలేదండి?
రోడ్లు వేయించారు, అన్ని పక్కలే. సైకిల్ మీద వెళ్తుంటే కింద పడిపోయాను.
అది భలే అడిగారండి.
అది కాదయ్యా, నేను చెప్పింది ఒకసారి వినండి అయ్యా బాబు.
కుళాయిలు వేయించారు, అందులో వాటర్ రావట్లేదు. వారం రోజులు అయింది తానం చేసి మా బాబాయ్. రోడ్లే ఉంది బొక్కల రోడ్లు. ఇవాళ కావుతారే పడతాయి. పుంత రోడ్డు అని నడుచుకుని పోవడమే. ఇలాంటి మంచి ప్రెసిడెంట్ గారు మళ్ళీ మనకు దొరుకుతారేట్రా?
ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
సచిన్ రై నా కొడుకు ఫోన్ మారుతా బండి తోలుతావరా?
అన్నా సారీ అన్నా.
ఏందిరా సారీ, బంగారం లాంటి బండిని గుద్దేసి?
సారీ అన్నా.
ఏందిరా సారీ, డబ్బులు కడతా పోలీస్ కేసు పెట్టాలా?
అన్నా సారీ అన్నా.
ఏమైంది బ్రో, ఎందుకు ఏడుస్తాను?
ఏం లేదన్నా, మా అమ్మ కొంట్లో బాలేదు, హాస్పిటల్లో చాలా ఖర్చు అవుతుంది అన్నారు. నా దగ్గర చూస్తే ఒక్క రూపాయి కూడా లేదన్నా. ఏం చేయాలో తెలియక.
ఇదో తమ్ముడు, ఈ 5,000 తీసుకో, మీ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళు. నా నెంబర్ కూడా తీసుకో, నీకేమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి.
అన్న thanks అన్న, మీరు చేసిన సాయం మర్చిపోలేనన్నా. నేను ఎవరో తెలియకపోయినా కూడా నాకు ఇంత సాయం చేశారు. మీరు ఇప్పటికల్లా తీర్చుకోలేనన్నా. చాలా thanks అన్న.
ఇప్పుడు నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా?
చాలా హ్యాపీ అన్న నేను.
సరే ఒక నిమిషం లేచి పక్కకి రావా?
ఏ నా టీకి డబ్బులు ఇయ్యాలా?
బంగారం లాంటి బండిని కూర్చోరు, తీరా డబ్బులు.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసింది.
అమ్మా దేవుడి దేవాలు ఓన్ రావద్దురా భయ్ అమ్మ.
గీడేం చేస్తున్నావురా?
ఉత్తానే వస్తున్నారా టైం పాస్.
మందు ఓడి పెట్టిండ్రీడా?
మీ అమ్మ బద్దాం దింగుంటా ఫస్ట్ ఉన్నారేమో, గిడోడు మనకు అలవాటు లేదు సుల్లియాడు.
ఏమండి మీ ఫోన్ వస్తుందండి.
మాట్లాడే.
హలో హలో, మధు సార్ లేరా అండి? ఎవరండి? ఆయన లవర్నండి. లవరా? ఎవరివే నువ్వు లవర్ అంటున్నావు? నన్నే ఎవరంటావా? నేను ఆయన 3 నెలల నుంచి లవ్ చేస్తున్నా. నేను ఆయనకు డైమండ్ రింగ్ కొనిచ్చిన. నేను పోయిన నెల కాస్ట్లీ వాచ్ ఇప్పించిన, అంత ముందు నెలలా గోల్డ్ చైన్ ఇప్పించిన. అసలు ఇంతకు నువ్వెవరు? అసలు నాకు అవన్నీ ఇచ్చేసేయమను.
అయ్యా
సార్ సర్లే అమ్మా, నేను గట్టి మాట్లాడి ఏం అనుకోకమ్మా. సార్ కొంచెం బిజీగా ఉంటే నేను ఫోన్ లిఫ్ట్ చేసిన. నేను ఇంటి ఓనర్నమ్మా, ఇంకా పెళ్ళే కాలేదు, ఇంకా పెళ్ళే కాలేదు. తర్వాత మీరు మీరు మాట్లాడుకోండి. సరే ఓకేనా?
ఎవరే సంతు పెళ్లి కాలేదంటున్నావు?
ఏ ఎవరు లేరండి, రాంగ్ నెంబరు.
ఓకే.
ఏవండి, హస్బెండ్ హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి?
హస్బెండ్ హ్యాపీగా ఉండాలంటే 3. ఫస్ట్ వన్, అరేంజ్ మ్యారేజ్ చేసుకోకూడదు. సెకండ్ వన్, లవ్ మ్యారేజ్ అస్సలకే చేసుకోకూడదు. థర్డ్ వన్ అయితే ఇక చాలా ఇంపార్టెంట్, అసలు పెళ్ళే చేసుకోకూడదు.
తాళి కట్టొద్దు కర్మకాలి, తాలి అంటేనే భద్రకాళి.